యపురం కుడేరు మండలము నా పేరు లక్ష్మీదేవి నేను మరస్వామి మరుస్వామి నన్ను ముందర పెట్టుకొని డబ్బులు ఇప్పించుకొని నన్ను ఇట్లా ఎందుకు బద్దలు చెప్తున్నావు అంసమ్మాకి ఇచ్చిరా నన్ను ఇది చేయద్దని చెప్పి అడిగిన ఏమన్నా చేసుకోబోండి అని ఆ రోజు కొట్టినారు నన్ను ఎప్పుడు అంటే ఆరో తేదీ సాయంకాలం ఏడు గంటలప్పుడు కొట్టినారు కొడితే పోయి సీఐకి కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఇస్తే సార్ ఒకరోజు కూడా పిలిపించింది లేదు ఏమీ మాట్లాడింది లేదు దాని గురించి మళ్ళీ ఇరవై నాలుగో తేదీ సంతకాలు ఏ మాత్రం ఇచ్చినా ఏం చేసినా మీరు తిప్పుని అని రాళ్ళతో ఇసిరి ఇంట్లో పోయి వాటి వేసుకున్నా ఇడిచిపెట్టలేను అని మా మళ్ళా నిన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము ఇరవై ఐదో తేదీ ఇస్తే రమ్మన్నాడు కానీ చేసారు ఏమన్నా వేసుకోపోండి పోయి అని నిన్న ఏమన్నా వేసుకోపోండి బయటివి మీరు అని అన్నాడు నిన్న ఆ భోజనంలో మరుస్వామి సుకన్నెమ్మ భార్య కూతురు బిడ్డ ఆ సుఖన్నెమ్మ తమ్ముడు ఐదు మంది ఆరో తేదీ అట్లా చేస్తున్నారు మళ్ళీ ఇరవై నాలుగో తేదీ సంగప్ప సంగప్ప ఎండ్లాము వాళ్ళిద్దరు చేసినారు ఆయన ఆరు లక్షల చిల్లరి వల్ల ఎవరు అంటే మరసమ్మని ఆయన ఈయన వచ్చి మూడు లక్షలు ఇవాళ ఓట్ రాసి ఇచ్చినారు నేను ఇప్పించినాను సార్ నావి కాదు మా చెల్లెలతో ఇప్పించినా ఇప్పించ కులం పేరు లంజ ఎరకెల లంజ నీ దిగుతో చెప్పుకోబో చేసుకోపోయించుకోలేవు మావే అంటున్నారు లక్ష్మణ్ కుమార్ అండి స్టేట్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను మరి ఈ నెలలో ఆరవ తేదీన ఇరుకుల లక్ష్మీదేవి మీద కూడేరు మండలం జయపురంలో బోయ కోసం హిరస్వామి వారి బందోస్తులు దాడి చేయడం జరిగింది ఒక డబ్బుని వాళ్ళు కూచిపడి ఇప్పించిన విషయంలో వాళ్ళు అడుగుతున్నప్పటికీ కూడా ఏమాత్రం దాన్ని కేర్ చేయకోకుండా దాడులు గురి చేస్తున్నారు నిన్నటి కింద ఇరవై నాలుగో తారీఖు కూడా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది ఈ తరుణంలో వాళ్ళు కూడేరు మండలం పోలీసులకి కంప్లైంట్ ఇస్తే సీఏ గారు బోయ శ్రీరాములు గారు శివరాములు గారు గతంలో టూ టౌన్ కూడా పనిచేసి వెళ్ళారు వారైతే ఆ కేసుని చూడటం కాదు కదా కేవలం కాగితాన్ని కూడా చూడంగానే ఇష్టపడడం లేదు మరి ఎందుకు ఆ విషయం సార్ వారే తెలియచేయాలి మరి ఎన్నిసార్లు స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా కంప్లైంట్ రైస్ చేయడం లేదు మనకున్న యాక్ట్ ప్రకారం ఏదైతే మనం చూస్తున్నామో ఎస్సీ ఎస్టీలు ఏదో కంప్లైంట్ ఇస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళు రిమాండ్ తరలించాలి ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా దీనిలో జోక్యం చేసుకొని ఎస్సీ ఎస్టీ కేసుల్లో మీరు జపం చేయకండి వెంటనే యాక్షన్ తీసుకొని చెప్పినప్పుడు కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు మరి ప్రభుత్వాలు ఏర్పడినప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఈ దాడులు ఎక్కువ జరిగిపోతున్నాయి ఎస్టీల మీద కాడి ఈ తరుణంలో మేము ఏఎస్పి గారు కలిసి మా యొక్క వినపాన్ని విలువ చేశాం సార్ డీఎస్పి గారు రాశారు గుండెలు డీఎస్పి గారికి సార్ కూడా వాళ్ళు పిలిపించి ఇది మీద చెప్పారు మాకు కంపల్సరీ కేసు కావాలి వీళ్ళకి న్యాయం జరగాలని కూడా ఎన్టీఎఫ్ కోర్టు చెప్పి